తొలిసారిగా ఈ మంగళగిరి రాజధాని ప్రాంతంలో వేంచేస్తున్న సందర్భంగా ప్రతి ఒక్క భక్తులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని, స్వామివారు దీక్ష చేపట్టి వ్రతాన్ని ఆచరిస్తున్న ఆ ఫలాన్ని ఇక్కడ అందరికీ అందజేస్తారు. ఈ పరిసర ప్రాంత కృష్ణా, గుంటూరు జిల్లాల నుంచి ప్రతి గ్రామం నుంచి శ్రీవారి భక్తులు అందరూ విచ్చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమానికి ఈరోజు ఈ దేశంలో ఉన్న నాయకులు, అదేవిధంగా ఆధ్యాత్మికవేత్తలు, మఠాధిపతులు, పీఠాధిపతులు, అదేవిధంగా మన రాష్ట్రానికి సంబంధించిన అధికార గ్రహణం, ప్రజాప్రతినిధులు అందరూ, ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి సీఎం గారు, అదేవిధంగా మన మంగళగిరి ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రివర్యులు లోకేష్ గారు కూడా ఆ రోజు స్వాగతం, స్వామివారికి స్వాగతం పలకటానికి ఇచ్చేస్తామని తెలియజేశారు. మరి రాష్ట్ర గవర్నర్ గారు అందరూ కూడా కమ్యూనికేషన్ పంపాం. ముఖ్య ప్రముఖులు కూడా విచ్చేస్తారు. సామాన్య భక్తులకు స్వామివారి యొక్క తీర్థగోష్ఠిని.